హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక న్యాచురల్ హెయిర్ రెమెడీని తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా ట్రై చేస్తేనే హెయిర్ ఫాల్ సమస్య అనేది పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ తెల్ల జుట్టు కూడా నల్లబడుతుందండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జుట్టుతో ఎక్కువగా ఎవరైతే బాధపడుతున్నారో, హెయిర్ ఫాల్ ఎక్కువ ఎవరికి ఉందో, వైట్ హెయిర్ ఎక్కువ ఎవరికి ఉందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దీనిలో వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి. ఇక్కడ మీకు నేను ఫ్లాక్స్ సీడ్స్ చూపిస్తున్నాను. ఇవి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ జుట్టుని సాఫ్ట్గా ఉంచడానికి చాలా బాగా మంచిగా వర్క్ అవుతాయి. తర్వాత కలంజి గింజలు కూడా యాడ్ చేస్తున్నానండి, ఒక టేబుల్ స్పూను. అట్లాగే టీ పౌడరు ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. కలోంజి గింజలకి టీ పౌడర్ కూడా జుట్టు అనేది రంగు మారుతుంది. తెల్ల జుట్టు అనేది నల్ల రంగులోకి మారడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. స్టవ్ పైన పెట్టి ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుందండి. గమ్ టైప్లో అట్లా ఏమీ రానవసరం లేదు. ఇట్లా మనకి డికాక్షన్ లా వస్తే సరిపోతుంది. చక్కగా ఈ ఫిల్టర్ చేసేసుకోండి. మీ దగ్గర ఇట్లా ఐరన్ కడాయి ఉంటే ఈ ప్రాసెస్ అంతా ఐరన్ కడాయిలో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఉసిరికాయ పౌడర్ని అయితే చూపిస్తున్నాను. ఉసిరి పొడి మీ జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని తీసుకోండి. తర్వాత గుంటగలగర ఆకు పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా జుట్టుకు తగ్గట్టుగానే తీసుకోవాల్సి వస్తుంది. అంటే జుట్టు పెద్దది చిన్నది అట్లా ఉంటుంది కదండి, మీ హెయిర్కి తగ్గట్టుగా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా లేదంటే 3 టేబుల్ స్పూన్స్ అట్లా వేసుకున్నా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హెన్నా పౌడర్ని చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మంచివి, మంచి కంపెనీ ఉన్నవి తీసుకోండి. ఏవి పడితే అవి తీసుకోవద్దు, మంచి బ్రాండ్ ఉన్నవి తీసుకోండి. హెన్నా పౌడర్ కూడా జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా హెన్నా పౌడర్ని తీసుకోండి. ఇది చాలా బాగుంటుందండి. ఇట్లా మనం ప్యాక్ వేసుకోవడం వల్ల మంచిగా అయితే వర్కౌట్ అవుతుంది. ఇట్లా పౌడర్సే కాకుండా మీ దగ్గర ఉసిరికాయలు ఉన్న, నెక్స్ట్ వచ్చేసి గుంటగలగర ఆకు ఉన్న, తర్వాత హెన్నా లీవ్స్ ఉన్నా సరే మంచిగా అన్నీ గ్రైండ్ చేసుకుని తలకి అప్లై చేసుకోవచ్చు. రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను పౌడర్స్ యూస్ చేశానన్నమాట. చాలా బాగా మీకు హెయిర్ ఫాల్ అనేది ఉండదు. మెయిన్ వచ్చేసి మంచిగా వర్కౌట్ అవుతుందండి. అలాగే తెల్ల జుట్టు కూడా నల్లబడుతుంది. మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఇది నైట్ మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం, మార్నింగ్ తలకి అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీకు నేను ఒక రెసిపీని అయితే చూపిస్తున్నానండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది జుట్టుకి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దీనిలోని ఒక చిన్న పావు కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి. అదే కప్పుతోటి నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనము ఒక పౌడర్ని అయితే తయారు చేసుకుంటున్నాం అన్నమాట. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ సమానంగా తీసుకున్నాము, దోరగా వేయించుకున్నామండి. ఇందులోని ధనియాలు అట్లాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు మీరు ఫ్రై చేసేసుకోండి. అవి కూడా ఇందులో వేసేసుకోండి. అన్నీ కూడా ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా తగినన్ని వేసుకోండి. తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోండి. కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి కూడా ఇలాగా పొడిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి చింతపండు చాలా తక్కువ, ఒక 1 ఇంచు చింతపండు వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ క్వాంటిటీతో చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది ఉంటుంది, కారం అన్నీ కరెక్ట్గా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఫ్రై చేసుకోండి. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకుని పళ్ళెంలో వేసేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మీరు గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదేంటంటే మనం ఎంతసేపు పై పోతలే కాదండి, లోపల కూడా మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్ కొంచెం మనం తీసుకుంటూ ఉంటేనే మనం వాడుతున్న వాటికి మంచి రిజల్ట్ అనేవి వస్తాయి. ఒక హెన్నా ప్యాక్ పెట్టేసుకుని వదిలేస్తే సరిపోదు, వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి, ఫుడ్ మంచి తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అస్తమాను ప్యాక్స్ వేసేసుకుని లోపల కడుపులోకి మనం మంచిగా తీసుకోకపోతే వేసుకునేవి కూడా వేస్ట్ అవుతాయండి. అలా కాకుండా మీరు ఇట్లా తయారు చేసుకుని ఇలా వాడుతూ ఉండండి, మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇందులోని వెల్లుల్లిపాయ కూడా వేసానండి. గ్రైండ్ చేసిన తర్వాత మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. స్మెల్ చాలా బాగుంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ఇది ఇవ్వచ్చు, మంచిగా అయితే వాళ్ళు తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన ఇడ్లీలోకి, దోశలోకి వేసుకోవచ్చు, నెక్స్ట్ రైస్లోకి తినొచ్చండి. చాలా మంచిది, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు ఇట్లా చేసుకుని తింటే. హెయిర్ ఫాల్ కూడా ఉండదు, ఫేస్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది మన ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. ఇక్కడైతే మార్నింగ్ తీసి చూస్తున్నానండి, నైట్ నానబెట్టిన ప్రాసెస్ అంతా ఇట్లా అయిపోయిందనమాట. చక్కగా నల్లగా తయారైంది చూడండి. ఉదయాన్నే తీసి చూస్తున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. ఈ విధంగా మంచి కలర్ అయితే మారిందనమాట. అందులోకి ఐరన్ కడాయి యూజ్ చేయడం వల్ల కూడా మనకి మంచి కలర్ అనేది కనిపిస్తుందండి. ఒకసారి ఈవెన్గా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఇట్లా కలుపుకున్న తర్వాత ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
ఇండిగో పౌడరు నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. మీకు ఇండిగో పౌడర్ని చూపిస్తున్నానండి. పౌడర్ కూడా జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని యాడ్ చేశానండి. డైరెక్ట్గా పాలలో కలుపుకునే పౌడర్ని యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చి కొంచెం వేడిగా ఉన్న వాటర్ని కూడా యాడ్ చేశాను. మరీ గోరువెచ్చగా కాకుండా కొంచెం వేడున్న వాటర్ని ఇందులో యాడ్ చేశానండి. ఎందుకంటే మన ఇండిగో పౌడర్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళలోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ హెన్నా వచ్చి చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి మీద నేను ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. టీ పౌడర్ కాకుండా కాఫీ పౌడర్ని ఇన్స్టెంట్ది యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట హెయిర్ అనేది. మీకు హెన్నా పెట్టకముందు హెయిర్ చూపిస్తున్నానండి, ఈ విధంగా అయితే ఉంది. బెస్ట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇట్లా మీరు తలకు అప్లై చేసుకోవడం వల్ల ఆయిలీ హెయిర్ అయినా పర్వాలేదు, డ్రై హెయిర్ అయినా పర్వాలేదండి. చక్కగా ఈ విధంగా మీరు తలకి అప్లై చేసేసుకోండి. చక్కగా తలకి అప్లై చేసుకుని మీరు నార్మల్ వాటర్తో ఆ రోజు వాష్ చేసేసుకోండి. పక్క రోజు అనేది మీరు షాంపూ వద్దండి, కుంకుడుకాయలు కూడా వద్దు. మీరు ఖచ్చితంగా షీకాకాయతోనే తలస్నానం చేయండి, అప్పుడే మీకు హెయిర్ ఫాల్ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి జుట్టు కూడా మీకు నల్లబడుతుంది. ఈ నల్లబడిన హెయిర్ కూడా మీకు ఎక్కువ రోజులు అనేది తలపైన ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మీరు షాంపూతో వాష్ చేశారో అది చాలా తొందరగా పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుందండి. అందుకని ఎంత పర్టికులర్గా అయితే నేను మెన్షన్ చేస్తున్నానో, ఖచ్చితంగా మీరు షీకాయ పౌడరు లేదంటే మనకి కాయలు దొరుకుతాయి షీకాయలు, అవైనా సరే నానబెట్టుకుని తలస్నానం అనేది చేయండి. పక్క రోజు అనేది మీరు ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ప్యాక్ పెట్టుకున్న రోజు మాత్రం నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. అంటే ఈ ప్యాక్ పెట్టుకుని కూడా మీరు 2 గంటలు స్పెండ్ చేయాలి, అప్పుడే రిజల్ట్ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది.
మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే హెయిర్ ఫాల్ సమస్య ఉన్న, వైట్ హెయిర్తో ఎక్కువ బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.